చాలా మందికి ఏంటంటే ఒక లివర్ డిసీజ్ వచ్చింది అని అంటే ఇది వైరస్ వల్ల వచ్చిందా, ఆల్కహాల్ వల్ల వచ్చిందా అనేది అనుకుంటూ ఉంటారు, అంతే కదండి లివర్ ప్రాబ్లమ్స్. సో రెండో పాయింట్ ఏంటంటే మనం లావుగా ఉన్నామా లేదా అని ఆలోచిస్తే మీకు ఎప్పుడైనా అనిపించిందా లావుగా ఉన్నామా
అనిపించింది.
అనిపించిందా? సో ఏ రకంగా మీరు లావుగా ఉన్నారా అనిపించింది? మీరు వేసుకున్న మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తానా లేకపోతే మీరు మామూలుగా చూడటం వల్ల అనిపించిందా
అంటే ఫ్యాటీగా అంటే లావు.
లావుగా? సో కొవ్వు లివర్ మీద డ్యామేజ్ ఉంటుంది అని ఎప్పుడన్నా మీకు చెప్పారా, చెప్పలేదా?
లేదు.
ఎవరు చెప్పలేదు. సో మనిషిలో ఉన్న కొవ్వు కూడా దానివల్ల మనకు వచ్చే ప్రాబ్లమ్స్ చాలా అధికంగా ఉంటాయి. దీనికి ఎంత ఇదిగా ఉన్నాయంటే బ్లడ్ వామిట్స్, అప్పుడప్పుడు రక్తం పడేది కదండి. తర్వాత మీకు మోషన్ కూడా బ్లాక్ గా వచ్చేది.
Motion back.
So motion black ఎందుకు వస్తుందంటే రక్తం పొట్టలో నుంచి కారినప్పుడు అది యాసిడ్ డైజెస్ట్ చేసి నల్లగా అవుతూ ఉంటుంది. సో దీంట్లో అనేక రకంగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొవ్వు కూడా లివర్ ని తినేస్తుంది. సో ఎలా ఉంటుంది అని అంటే కొన్ని వైరస్ బ్యాక్టీరియా ఎలా అయితే బాడీని తింటాయో కొంతమందిలో కొవ్వు కూడా లివర్ తినేస్తూ ఉంటుంది. FattyLiverDisease అని వింటూ ఉంటారు. దాంట్లో ఎటువంటి పేషెంట్స్ కి కొవ్వు అనేది తినేస్తుంది అని అంటే కొంతమంది డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు, కొంతమందికి వేరే వేరే మెడిసిన్స్ ఆయుర్వేదిక్ కానీ ఏదైనా వాడినప్పుడు కానీ లేకపోతే కొన్ని వైరసెస్ కానీ ఉంటారు. కానీ ఈ పేషెంట్ డయాబెటీస్ లేదనుకున్నాం, షుగర్ ఉందా?
లేదు, నాకేం
షుగర్ లేదు. సో మెటబాలిక్ సిండ్రోమ్ అంటాం అనమాట. మెటబాలిక్ సిండ్రోమ్ అనే పేషెంట్ కొలెస్ట్రాల్, తర్వాత ఈ షుగర్ ఉన్న పేషెంట్స్ లో అధికంగా ఈ కొవ్వు అనేది లివర్ తినేయటం అనేది జరుగుతూ ఉంటుంది. సో మీరు బ్లడ్ వామిట్స్ వచ్చినప్పుడు భయపడ్డారా?
భయపడ్డా.
మరి ఎందుకు డాక్టర్ని చూడలేదు?
అంటే అది కంటిన్యూస్ అయితే అనుకున్నాను, కంటిన్యూస్ అయితే గిట్ట మనం పోయి టచ్ చేద్దామని. కానీ కంటిన్యూస్ ఒకరోజు అయింది, then stop అయిపోయింది కాబట్టి ఏదన్నా
ఆగిపోయింది కాబట్టి ఏదో మామూలు ప్రాబ్లం అయి ఉంటది, చిన్నగా ఏదైనా అయి ఉంటదని. సో చాలా మంచి పాయింట్ చెప్పారు.
అయిండొచ్చు అని.
ఇప్పుడు మనకైనా ఇంట్లో ఒకసారి లేకపోతే కారు ఒకసారి స్టార్ట్ అయ్యి స్టార్ట్ అవ్వకుండా ఉందనుకోండి, చిన్న ప్రాబ్లం అయి ఉంటుంది అనుకుంటాం, దాన్ని బ్యాటరీ చెక్ చేయించాలన్నా లేకపోతే ఏదైనా మనం ఆలోచించాం. సో అలాగే బాడీకి వచ్చినప్పుడు ఫస్ట్ భయపడేది ఏంటంటే డాక్టర్ ఏం చెప్తారని భయపడుతూ ఉంటారు. కానీ లివర్ సిరోసిస్ వచ్చిన పేషెంట్ కి రక్త కణాలు ఇక్కడ ఉబ్బిపోయి ఉంటాయి. చూసారా మొన్న? అది చూపించావు, భయపడ్డావా?
అది మొన్న చూపెట్టారు.
సో ఈయనకి నేను బ్యాండింగ్ వేయటం అనేది జరిగింది. అప్పటి నుంచి బాగుందండి మీకు? బాగుంది. సో మరి నేను చెప్పేది ఏంటంటే వ్యారిసిస్ అంటారు, చాలా డేంజరస్. అది కనుక బ్లీడింగ్ అయితే కనుక 80 నుంచి 90% వరకు చాలా సీరియస్ గా ఉంటారు పేషెంట్స్, బతికేది చాలా తక్కువ మంది ఉంటారు. సో అదే ఒక పాయింట్. రెండో పాయింట్, చాలా మందికి చెప్పదలసింది ఏంటంటే FattyLiverDisease, కొవ్వు అధికంగా ఉన్నప్పుడు లేకపోతే వాళ్ళ షుగర్ ఉన్నా కానీ కంపల్సరీ డాక్టర్స్ ఒపీనియన్ తీసుకోండి. 6 months ఒకసారి చూపించుకోండి, చాలా ఇంపార్టెంట్ అది. సో నా ఉద్దేశం ఏంటంటే మిమ్మల్ని చూడంగానే ఆ రోజు పొట్టలో నీళ్లు కూడా ఉన్నాయేమో అని డౌట్ పడ్డాను కదా,
అవును.
అన్నారు.
అంటే మా రేడియాలజిస్ట్ సార్ చూసి ఉండకపోవచ్చు అని చెప్పి స్కాన్ చేస్తే ఉందని అన్నారు.
కొద్దిగా light mind.
Mild ascites. So పొట్టలో నీళ్లు కూడా చేరుతూ ఉంటాయి. మూడో పాయింట్ ఏంటంటే ఈ వ్యారిసిస్ అనేది ఇతను ఎంత పెద్దగా ఉన్నాయంటే అసలు నిజంగా నేను అంత పెద్దగా ఎప్పుడు చూడలేదు. సో ఒక పేషెంట్ ఇలాగే నాకు 3 years back 4 లీటర్లు బ్లడ్ వామిట్ చేశారు ఆయన. సో ఆయన సిచ్యువేషన్ వేరు, ఆయన ఆల్కహాలిక్ ఉన్నారు, ఈయన ఆల్కహాల్ లేదు. ఈయనకి ఓన్లీ కొవ్వు అధికంగా ఉండటం వల్ల పొట్ట చుట్టూ చాలా మంది ఇంకా లావుగా ఉంటారు, వాళ్ళకి ఎందుకు రాదని అడుగుతారు. అవును కదండి, వాళ్ళతో కంపేర్ చేస్తే ఈయన పెద్దగా ఏం లేదు, కానీ ఒక్కొక్కళ్ళ బాడీ ఒక్కొక్కలాగా ఉంటుంది.
ఏం
అది నేను చెప్పదలసిన పాయింట్. ఓవరాల్ గా మీకు ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మీకు ఎలా అనిపించిందండి?
సరిపోయింది సార్, కరెక్ట్గా ఏది కావాలన్నా అది స్టెప్ బై స్టెప్గా క్లియర్గా అయిపోతుంది సార్.
ఏది కావాలో అంతవరకు step by step. Okay ఫైన్.
అది
ఇక్కడ ఉన్న టెక్నాలజీ కానీ ఇవి కానీ మీకు ఎలా అనిపించింది?
బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది అనిపించింది. సో మూడో పాయింట్ అన్నిటికంటే నేను చెప్పదలసింది ఏంటంటే ట్రాన్స్పరెన్సీ. చాలా మంది డాక్టర్ని చూడాలంటే భయపడుతున్నారు ఈ రోజుల్లో. మీరు భయపడతారా ఇక్కడ రావాలంటే?
నేను భయపడ్డా. ఇప్పుడు మీరు డైరెక్ట్ వచ్చి నన్ను కలిసిన నేను భయపడాల్సిన అవసరమే లేదు.
అంతేనా?
నేను మీ రూమ్లోకి డైరెక్ట్ రావచ్చు. ఎందుకంటే వేరే డాక్టర్ని కలవాలంటే ఎట్లా నాకు చేయాలి ఉండు అని చెప్తారు, ఆగు అని. మీరే వచ్చి కలిపినప్పుడు అసలు ఏమంటే ఫ్రీగా అయిపోయినట్టు అంతే.
ఫ్రీగా అయిపోయింది. మీ అబ్బాయికి ప్రతిదీ గైడ్ లైన్స్ అవన్నీ చూపిస్తున్నారు, ఇట్లా ట్రీట్ చేయాలి, ఎలా చేయాలి, అలా చేయాలని.
గైడ్ లైన్స్ అవును, ఇమ్మీడియట్ మంచిగా ఉంది.
మీరున్న ఈ 4-5 రోజుల్లో వేరే పేషెంట్ చూశారు కదా, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కదా.
అవును
సో నేను చెప్తుంది ఏంటంటే ఒక డాక్టర్ అనేది ఒక ఎమోషన్. సో మన పేషెంట్ భయపెట్టడం కనుక కాదు ఇంపార్టెంట్. ఇక్కడ వాళ్ళకి ఏం జరుగుతుందో ట్రాన్స్పరెంట్ గా చూపించగలిగితే వీళ్ళ అబ్బాయికి నేను ప్రతిసారి ప్రొసీజర్ చేసినప్పుడు లోపలికి వచ్చి చూసేవాడు కదా, నెక్స్ట్ రోజు మళ్ళీ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎమ్మటే చూసేవాళ్ళు.
అవును,
సో ట్రాన్స్పరెన్సీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, ఎథికల్ గా ఉండాలి. మూడో పాయింట్ ఏంటంటే గైడ్ లైన్స్ ప్రకారం, అంటే ఇప్పుడు నేను దేవుళ్ళేం కాదు, కానీ ఓవరాల్ గా ఏంటంటే ఆ భరోసా కనుక ఇవ్వగలిగితే ఈ విదేశాల్లో ఇలా ఉంటుంది ట్రీట్మెంట్, ఇలా చేస్తే ఇలా ఉంటుంది అని తెలిస్తే వాళ్ళకు కూడా ఒక ఐడియా ఉంటుంది. సో చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇవాళ విజయదశమి అంతే కదా, పండుగ రోజైనా ఇక్కడ వచ్చి మా టీం అందరూ వర్క్ చేస్తున్నా మీకు ఎలా అనిపిస్తుంది?
అదే చాలా బాగా మంచిగా.
చాలా మంది గుళ్ళకు పోతారు, అక్కడ ఉండడు దేవుడు, ఇక్కడ ఉంటాడు. అది నా పాయింట్. సో దైవం అనేది మన వృత్తిలో ఉంటుంది, మన వృత్తిని ప్రేమించడంలో ఉంటుంది. దేవుడు చెప్తారు కదా అన్ని కార్లకి ఆటికి ఇటుకి వాళ్ళు ఆయుధ పూజ అంటారు.
ఆయుధ పూజ చేయాలి.
నా ఆయుధ పూజ నా పేషెంట్లే, అందుకే ఇక్కడ ఉన్నాను నేను. Thank you.